పిల్లలు
ఎందుకు వచ్చామా? డైరెక్ట్గా వచ్చారా? రైట్. ఎందుకంటే మా పెద్ద
ముందు అణుకు నుంచి ఒక ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చాను సార్. పదమూడు సంవత్సరాల క్రితం పదమూడు సంవత్సరాల క్రితం.
ఎప్పుడండి? ఓకే.
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు వాళ్ళ తర్వాత అణుకు అణుకు నుంచి అవును.
అణుకు నుండి అంటే మా కోడవట్ల మండలం బొట్టువాడ పంచాయతీ వాళ్ళు.
అక్కడ నాకు సంఘం ఉందండి. అక్కడ నుంచి అక్కడ స్కూల్ లేక అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చాను
మీరు స్టార్ట్ చేసి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అనుకున్నాను.
మామూలుగా మీ
ఈ సేవ అండి పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాల తర్వాత ఎవరికైనా ఎటువంటి పర్మిషన్స్ ఉన్నాయండి దీనికి? అంటే మీ వ్యవస్థకి ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఫుడ్ ఆడపిల్లలు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఒక్కలైతే ఏమి రెండు వేల నలభై ఐదు మంది.
నలభై ఎనిమిది మంది. వయసు
ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు అండి.
సుమారుగా ఏదేమైనా ఐదో సంవత్సరం నుండి పదిహేను సంవత్సరాల వరకు ఇక్కడ ఉంటారు ఉంటారు.
అవునండి. అవును.
ఈ ఆడపిల్లలు మొత్తం అమ్మ ఒకసారి అమ్మ
ఒక పాప, ఒక పాప ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఒక
ఆడు అంటే ఇప్పుడు ఒకటో ఐదో తర ఐదో సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాలు ఇక్కడే పిల్లలు ఉన్నారు మీరు. ఈ ఆడపిల్ల మొత్తం మీ అండర్టేకింగ్లో ఉన్నారు.
అవును.
ఆడపిల్లలు ఎంతమంది ఉంటారు?
అది నలభై ఐదు.
అమ్మ ఒకసారి ఒకసారి ఆగండి అమ్మా, మరి మేము కూడా మాట్లాడుతున్నాం కదమ్మా.
ఒక్కలేదు, ఒక్కలే, ఒక్కలేనండి. ఒక్కలే.
ఈ యొక్క వ్యవస్థ పెట్టడానికి ఏమైనా మీ పర్మిషన్స్ ఉన్నాయా?
ఏం లేదు సార్.
మరి అంతమంది లేకుండా మీరు ఇంతమంది ఆడపిల్లలు మీరు ఎలా కంటిన్యూ చేస్తున్నారు ఇక్కడ?
అంటే ఎప్పుడు ప్రాబ్లం రాలేదు సార్, అందుకోసం సార్.
ఆ ప్రాబ్లం రాలేదు కదా ఇక్కడ. ఇంతమంది ఆడపిల్లల్ని ఇక్కడ కంటిన్యూ చేస్తూ రాష్ట్ర లెవెల్లో ఒక నలభై ఎనభై ఆరు మంది మీరు అక్కడ పిల్లల్ని కంటిన్యూ చేస్తూ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ కానీ చిన్నపిల్లల దగ్గర నుండి కానీ లేదంటే ఎటువంటి ప్రోడక్ట్ ఏమైనా ఉందా మీ దగ్గర?
లేదు.
ఎటువంటి పర్మిషన్స్ మీకు లేవు వీటి మీద ఉన్నాయా? పోనీ
ఇందులో పది సంవత్సరాలు దాటిన ఆడపిల్లలు ఎంతమంది ఉంటారండి?
ఆరుగురు ఉన్నారు సార్.
పది
ఆరుగురు ఏడుగురు ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్ చదువుతారా?
అవును, అంటే ఎటువంటి పర్మిషన్స్ ఇక్కడ మీ దగ్గర లేవు. ఈ పది సంవత్సరాలు పెట్టి అనాఫీషియల్గానే జరుపుతున్నారా?
పదమూడు సంవత్సరాలు.
పదమూడు సంవత్సరాలు పెట్టి ఇది తప్పించి మామూలుగా ఇప్పుడు ఆడపిల్ల అంటే కంటిన్యూ మీ దగ్గరికి వస్తూ ఉంటూ వెళ్ళిపోతూ ఉంటారా?
అదే సార్, కంపెనీ కూడా పాప వచ్చింది కదా సార్, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోయింది.
అవును అవును అవును
ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఊరు అబ్బాయికి బాగోలేదు, వచ్చి మళ్ళీ ఇలా వచ్చిందండి.
అవును. మీ దగ్గర మాత్రం ఎటువంటి ఇక్కడ సపోర్ట్స్ కానీ ఏమీ లేవు. ఎలా చేస్తున్నారండి?
సపోజ్ నాకు సంఘాలు ఉన్నాయి సార్, కానుక పడతారు.
అదే మీ సంఘాలు ఎలా చేస్తున్నాయి ఇక్కడ?
అదే సార్, కానుక పడతారు కదా సంఘంలో, చర్చెస్.
నేను అనేది ఇప్పుడు ఇంకోటి వినండి, మీరు ఒక మతం పేరు ఇక్కడ తీసుకురావద్దు, ఒక మతం పేరు తీసుకురావద్దు.
ఓకే,
మీకు ఎవరు పర్మిషన్స్ లేకుండా ఏ విధంగా చేస్తున్నారు?
పర్మిషన్స్ అయితే ఏమి లేవు సార్.
మరి లేకుండా ఎలా చేస్తున్నారు? నా పిల్లల భవిష్యత్తు ఏంటి ఇక్కడ? మీ ద్వారా ముగ్గురు పిల్లలు చనిపోయారంట. ఎవరు అమ్మాయి పేరు ఎవరు? నిత్య ఒక అమ్మాయి, జోష ఒక అమ్మాయి, గీత, ఇలా ఎంతమంది ఒక ఇరవై ఏడు మంది పిల్లలు ఎంతో ఉన్నారు. తర్వాత ఈ ప్లేస్ చూస్తే లోపల మీ మేడం చూపించింది ఎనభై ఆరు మంది పిల్లలు ఉంటే కనీసం అక్కడ నేను ఒకరిని పడుకోవడం సరిపోదు ఆ ప్లేస్.
అసలు ఎలా చేస్తున్నారండి ఇది?
హాస్టల్లో
ఎవరు సపోర్ట్ అండి? మీకు చెప్పండి ముందు, ఖచ్చితంగా బయటకు రావాలి ఇది.
ఎవరు సపోర్ట్ లేదు సార్.
సపోర్ట్ లేకుండా ఎలా చేస్తున్నారు మీరు? ఏ విధంగా చేస్తున్నారు?
సపోర్ట్ అయితే ఏం లేదు.
మీకు ఇక్కడ సపోర్ట్ చేసింది ఎవరు? ప్రతి దగ్గర అనాథ ఆశ్రమాలు ఉంటాయి. మేము కూడా ఇక్కడ ఇంకో విషయం అండి, మీ ముందే చెప్తున్నాను, CVR HELPING HANDS అనేది నాది కూడా ఒక ఇది ఉంది. నేను కూడా అందరికీ ఫుడ్ పెడుతూ ఉంటాను. ఎలాగా మీ మీ దగ్గరికి వచ్చా అంటే నేను ఇది చేసుకునే మా పేరు మీద మీ దగ్గరికి వచ్చా. మరి మీరు ఇక్కడ పిల్లల్ని పెంచుకోవడానికి ఒక అవకాశం ఇవ్వాలి కదా. ఏ డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చారు? ఎవరైనా వస్తారు సార్? ఎలా ఇచ్చారు మీరు? మేము అడగాలి సార్ ఇది. ఈ ముగ్గురు పిల్లల జీవితం ఇప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి?
Double nine four nine
కొన్ని ఎవరు బాధ్యులు ఇక్కడ?
media
SI గారు ఇక్కడ బాధ్యులు ఎవరు సార్?
media వద్దంటే ఆయన ప్రెసిడెంట్ అండి.
ఆ పిల్లలు చనిపోయారు, పిల్లల తండ్రి తల్లి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? వాళ్ళ గోస ఎవరైనా పడతారు?
ఆ, మరి మీరు వద్దంటారండి, వద్దంటారండి మీరు.
మీ యొక్క గవర్నమెంట్ నుండి ఏ ఒక్క పర్మిషన్ లేదు, గవర్నమెంట్ ఏ ఎక్కువ పర్మిషన్ లేదు. ఆ పిల్లల తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి?
అయితే అయితే చెప్పండి.
ఏది చెప్పండి సార్ మీరు. మీరు చెప్పాలి ఖచ్చితంగా దీని కండిషన్.
ఆ ఊరు ప్రెసిడెంట్ రామచంద్ర.
లేదు సార్, పర్మిషన్ అయితే ఏమి లేదు సార్.
పర్మిషన్ లేకుండా ఎలా చేశారు మీరు?
పదమూడు పదమూడు సంవత్సరాల నుంచి మరి ఏ ప్రాబ్లం రాలేదు సార్.
మీ సపోర్ట్ ఏంటి ఎలాగా? దీనికి మాత్రం ఖచ్చితంగా మీ వెనకాల ఉన్న బ్యాక్ లెవెల్ మొత్తం అన్నీ రావాలండి. మీ వెనకాల సపోర్ట్ చేయని ప్రతి ఒక్కరూ రావాలి. ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఈవేళ ముగ్గురు ప్రాణాలు కాదండి, ముగ్గురు ప్రాణాలు కాదు, ముగ్గురు ప్రాణాలు కాదు. ఈవేళ ఇంచుమించు మీ దగ్గర ఎనభై ఆరు మంది పిల్లలు ఉంటే ఎనభై ఆరు మందిలో ముగ్గురు ప్రాణాలు, కేజీహెచ్లో ఇంచుమించు తొమ్మిది మంది పది మంది పిల్లలు ఉన్నారట. వాళ్ళు కూడా సీరియస్గా ఉందట. ఎవరు సపోర్ట్ లేకుండా మీరు ఏ విధంగా ఈ ప్రాణాలు తీయడానికి మీరు సపోర్ట్ చేశారు? మీకు ఎవరు ఇక్కడ మాట ఇచ్చింది చెప్పండి, ముందు మాట్లాడండి. మరి ఏ పర్మిషన్ లేకుండా మీరు ఎలా చిన్నపిల్లల ప్రాణాలు మీరు ఎవరైనా అవగాహన చేయడానికి? సరే ఒక మాట అండి ఎస్ఐ గారు, మీరు ఎవరు ఇక్కడ చేయడానికి? సార్ మాకు ఇక్కడ ఖండిస్తాం, మేము ఖండిస్తామండి ఈ వ్యవస్థ నుండి. కానీ ఎస్ఐ గారు ఒక మాట అండి, ఒక మాట ఒక మాట సార్, మీ డిపార్ట్మెంట్ మీరు చేయండి సార్. మాకు ఖచ్చితంగా ఈ పిల్లలకి ఏం అన్యాయం జరిగిందో ఏం జరిగిందో ఈ రోజే కాదు, అసలు ఇన్ని పది సంవత్సరాలు పెట్టి మీరు చేసిన వ్యవస్థ ఎంత లోప లోపకరంగా చేశారంటే, ఎవరికి తెలియకుండా చేశారంటే మీరు ఖచ్చితంగా మీ మీ వెనకాల ఎవరున్నారు, మీ డిపార్ట్మెంట్ కూడా ప్రోత్సహించి ఏది ఏం చేసినా సార్ ఎస్ఐ గారు మాట్లాడండి సార్, మీరు పూర్తి చేస్తే మా మిమ్మల్ని కూడా అడుగుతాను సార్, మిమ్మల్ని ఏది ఏం చేసినా మీరు ఖచ్చితంగా ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉండటానికి కూడా మీరు ఎవరు సపోర్ట్ చేశారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అసలు ఒక పక్కోడి పిల్లల్ని కూడా మనం ఉంచుకోవడం మన దగ్గర పర్మిషన్ లేదు, పక్కోడి పిల్లల్ని కూడా పర్మిషన్ ఉంచుకోవడం మన దగ్గర లేదు.
ఆపండి మీరు. బయటికే పంపించే.
సార్ ఏంటి సార్ దీని మీద మీరు ఏం